హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పౌర్ణమి లేదా పూర్ణిమ తిథి యొక్క తేదీలు, తిథి యొక్క ప్రారంభ ముగింపు సమయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. సో వీడియోలోకి వెళ్తే దీనిలో ఫస్ట్ మూడవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం శనివారం. ఈరోజు పౌష పూర్ణిమను జరుపుకుంటారు. తిథి యొక్క ప్రారంభ సమయం రెండవ తేదీ జనవరి సాయంత్రం ఆరు గంటల యాభై మూడు నిమిషాల నుండి మూడవ తేదీ జనవరి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు తిథి అనేది ఉంటుంది. రెండవ తేదీ ఇంకా మూడవ తేదీ రెండు రోజులలో కూడా పౌర్ణమి అనేది ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఒకటవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం. ఈరోజు మాఘ పూర్ణిమ జరుపుకుంటారు. తిథి యొక్క ప్రారంభ సమయం ఒకటవ తేదీ ఫిబ్రవరి ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాల నుండి రెండవ తేదీ ఫిబ్రవరి ఉదయం మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. ఒకటి ఇంకా రెండవ తేదీ రెండు రోజులలో పౌర్ణమి తిథి ఉంది. నెక్స్ట్ మూడవ తేదీ మార్చి రెండు వేల ఇరవై ఆరు మంగళవారం. ఈరోజు ఫాల్గుణ పూర్ణిమ జరుపుకుంటారు. తిథి ప్రారంభ సమయం రెండవ తేదీ మార్చి సాయంత్రం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల నుండి ముగింపు సమయం మూడవ తేదీ మార్చి సాయంత్రం ఐదు గంటల ఏడు నిమిషాల వరకు. రెండవ తేదీ ఇంకా మూడవ తేదీ రెండు రోజులలో పౌర్ణమి ఉంది. నెక్స్ట్ ఒకటవ తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు బుధవారం. ఈరోజు చైత్ర పూర్ణిమ జరుపుకుంటారు. తిథి యొక్క ప్రారంభ సమయం ఒకటవ తేదీ ఏప్రిల్ ఉదయం ఏడు గంటల ఆరు నిమిషాల నుండి రెండవ తేదీ ఏప్రిల్ ఉదయం ఏడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు పౌర్ణమి తిథి ఉంది. ఒకటవ తేదీ రెండవ తేదీ రెండు రోజులలో కూడా పౌర్ణమి అనేది ఉంది. నెక్స్ట్ ఒకటవ తేదీ మే రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం. ఈరోజు వైశాఖ పూర్ణిమ లేదా బుద్ధ పూర్ణిమను జరుపుకుంటారు. తిథి యొక్క ప్రారంభ సమయం ముప్పైవ తేదీ ఏప్రిల్ రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల నుండి ఒకటవ తేదీ మే రాత్రి పది గంటల యాభై మూడు నిమిషాల వరకు అయితే ఉందండి. ముప్పైవ తేదీ ఏప్రిల్ ఇంకా ఒకటవ తేదీ మే ఈ రెండు రో రెండు రోజులలో కూడా పూర్ణిమ తిథులు అనేవి, పూర్ణిమ సమయాలు అనేవి ఉన్నాయన్నమాట.
నెక్స్ట్ ముప్పై ఒకటవ తేదీ మే రెండు వేల ఇరవై ఆరు ఆదివారం. ఈరోజు జ్యేష్ఠ అధిక పూర్ణిమ జరుపుకుంటారు. తిథి యొక్క ప్రారంభ సమయం ముప్పైవ తేదీ మే ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ముప్పై ఒకటవ తేదీ మే మధ్యాహ్నం రెండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. పౌర్ణమి తిథి అనేది ముప్పైవ తేదీ మే ఇంకా ముప్పై ఒకటవ తేదీ మే రెండు రోజులలో కూడా ఉందండి. నెక్స్ట్ ఇరవై తొమ్మిదవ తేదీ జూన్ రెండు వేల ఇరవై ఆరు సోమవారం. ఈరోజు జ్యేష్ఠ పూర్ణిమ జరుపుకుంటారు. తిథి ప్రారంభ సమయం ఇరవై తొమ్మిదవ తేదీ జూన్ ఉదయం మూడు గంటల ఆరు నిమిషాల నుండి ముప్పైవ తేదీ జూన్ ఉదయం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. ఇరవై తొమ్మిది ఇంకా ముప్పై ఈ రెండు రోజులలో కూడా పౌర్ణమి తిథి అనేది ఉందండి. నెక్స్ట్ ఇరవై తొమ్మిదవ తేదీ జూలై బుధవారం. ఈరోజు ఆషాఢ పూర్ణిమ జరుపుకుంటారు. తిథి ప్రారంభ సమయం ఇరవై ఎనిమిది జూలై సాయంత్రం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఇరవై తొమ్మిది జూలై రాత్రి ఎనిమిది గంటల ఐదు నిమిషాల వరకు పౌర్ణమి తిథి యొక్క సమయం అయితే ఉందండి. అయితే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ రెండు రోజులలో కూడా పౌర్ణమి తిథి సమయాలనేవి ఉన్నాయి. నెక్స్ట్ ఇరవై ఏడవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఆరు గురువారం. ఈరోజు శ్రావణ పూర్ణిమ జరుపుకుంటారు. తిథి ప్రారంభ సమయం ఇరవై ఏడు ఆగస్టు ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల నుండి ఇరవై ఎనిమిది ఆగస్టు ఉదయం తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. ఇరవై ఏడు ఇంకా ఇరవై ఎనిమిది ఈ రెండు రోజులలో పౌర్ణమి తిథి యొక్క సమయాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇరవై ఐదవ తేదీ సెప్టెంబర్ శుక్రవారం, ఇరవై ఆరవ తేదీ సెప్టెంబర్ శనివారం. ఈ రెండు రోజులలో భాద్రపద పూర్ణిమ జరుపుకుంటారు. తిథి యొక్క ప్రారంభ సమయం ఇరవై ఐదవ తేదీ సెప్టెంబర్ రాత్రి పదకొండు గంటల ఆరు నిమిషాల నుండి ఇరవై ఆరవ తేదీ సెప్టెంబర్ రాత్రి పది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు పౌర్ణమి తిథి యొక్క సమయం అయితే ఉందండి. నెక్స్ట్ ఇరవై ఐదు అక్టోబర్ ఆదివారం, ఇరవై ఆరు అక్టోబర్ సోమవారం. ఈ రోజులలో శరత్ పూర్ణిమ, అశ్విని పూర్ణిమ అనేది జరుపుకుంటారు. తిథి ప్రారంభ సమయం ఇరవై ఐదు అక్టోబర్ ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు, అంటే మధ్యాహ్నం సమీపిస్తున్న వేళ అన్నమాట. తిథి యొక్క ముగింపు సమయం ఇరవై ఆరు అక్టోబర్ ఉదయం తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. నెక్స్ట్ ఇరవై మూడవ తేదీ నవంబర్ సోమవారం, ఇరవై నాలుగవ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఆరు మంగళవారం. ఈ రెండు రోజులలో కూడా కార్తీక పూర్ణిమ జరుపుకుంటారు. తిథి యొక్క ప్రారంభ సమయం ఇరవై మూడు నవంబర్ రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఇరవై నాలుగు నవంబర్ రాత్రి ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు.
నెక్స్ట్ ఇరవై మూడవ తేదీ డిసెంబర్ బుధవారం. నెక్స్ట్ ఇరవై నాలుగవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు గురువారం. ఈ రోజులలో మాఘశీర్ష పూర్ణిమ జరుపుకుంటారండి. తిథి యొక్క ప్రారంభ సమయం ఇరవై మూడు డిసెంబర్ ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఇరవై నాలుగు డిసెంబర్ ఉదయం ఆరు గంటల యాభై ఏడు నిమిషాల వరకు అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో వచ్చేటటువంటి పౌర్ణమి లేదా పూర్ణిమ యొక్క తిథి యొక్క తేదీలు, తిథి యొక్క ప్రారంభ ముగింపు సమయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి తప్పకుండా మీ సపోర్ట్ని తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.